Hello everyone, welcome to the Dynamic Govt Exam Coaching YouTube channel. Friends, నిన్న అడిగిన క్వశ్చన్లు చూడండి ఒకసారి. సస్టైనబుల్ డెవలప్మెంట్ ఇండెక్స్లో మన ఇండియా ర్యాంక్ వచ్చేసి నూట తొమ్మిదవ ర్యాంక్, ఫిన్లాండ్ మొదటి స్థానంలో ఉంది. అయితే బౌద్ధ సంగీతుల గురించి కూడా అడగడం జరిగింది. అయితే మొదటి బౌద్ధ సంగీత వచ్చేసి క్రీస్తు పూర్వం నాలుగు వందల ఎనభై మూడు రాజగృహంలో జరిగింది, అజాతశత్రు రాజుగా ఉన్నప్పుడు. రెండవ బౌద్ధ సంగీతి క్రీస్తు పూర్వం మూడు వందల ఎనభై మూడులో జరిగింది, వైశాలిలో కాలాశోకుని కాలంలో. మూడవ బౌద్ధ సంగీతి క్రీస్తు పూర్వం రెండు వందల యాభైలో జరిగింది, పాటలీపుత్రలో జరిగింది. ఇది అశోక చక్రవర్తి ఉన్నప్పుడు. నాలుగవ బౌద్ధ సంగీతి వచ్చేసి క్రీస్తు శకం డెబ్బై రెండవ సంవత్సరంలో కాశ్మీర్లో జరిగింది, అప్పుడు రాజు కనిష్క చక్రవర్తి. అయితే ఫ్రెండ్స్, ఐదవ బౌద్ధ సంగీతి వచ్చేసి పద్దెనిమిది డెబ్బై ఒకటిలో మయన్మార్లో జరిగింది. ఆరవ బౌద్ధ సంగీతి పంతొమ్మిది వందల యాభై నాలుగులో, ఇది కూడా మయన్మార్లో జరిగింది. సో నెక్స్ట్ క్వశ్చన్, రెండు వేల ఇరవై నాలుగు ప్యారిస్ ఒలింపిక్స్ టార్చ్ బేరర్గా అభినవ్ బింద్రా గారు, ఫ్లాగ్ బేరర్గా శరత్ కమర్ గారు ఉంటారు. నెక్స్ట్, లదాఖ్లోని ఏ సరస్సు రంగులు మారడానికి ప్రసిద్ధి చెందింది? ఇది ప్యాంగాంగ్ సో. అయితే చూడండి ఫ్రెండ్స్, ఇరవై ఆరో తారీఖు ఇరవై ఏడో తారీఖు రెండు రోజుల కరెంట్ అఫైర్ ఈ వీడియోలో ఇవ్వడం జరిగింది. సో చూడండి, first question, U N global data ప్రకారం మహిళల దేశాధినేతలు మంత్రివర్గ సభ్యుల సంఖ్య పరంగా భారతదేశం ఏ స్థానాన్ని పొందింది? ఆన్సర్ నూట డెబ్బై ఒకటవ స్థానం. అయితే మొత్తం దేశాలు నూట ఎనభై ఉన్నాయి, దాంట్లో మన ఇండియా స్థానం నూట డెబ్బై ఒకటవ స్థానం. మొదటి స్థానం వచ్చేసి ఫిన్లాండ్. చివరి స్థానాలు చూసుకుంటే నూట ఎనభై ర్యాంకులో ఉన్నాయి Saudi Arabia, Hungary, Yemen, Azerbaijan, Papua New Guinea. అయితే ప్రపంచంలో ఇరవై ఆరు దేశాలకు ఆ దేశ అధ్యక్షులు లేదా ప్రధానులుగా మహిళలు ఉన్నారు. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల భారతదేశపు మొట్టమొదటి ఒలింపిక్ స్టడీ రీసెర్చ్ సెంటర్ ఏ రాష్ట్రంలో ప్రారంభించారండి? Very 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 important question అండి ఇది. అయితే ఇది ప్రారంభించింది గుజరాత్లో. ఎప్పుడు ప్రారంభించారయ్యా అంటే రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఇరవై మూడున. ఈ జూన్ ఇరవై మూడు నాటే ఒలింపిక్ డే జరుపుకుంటారు కాబట్టి ఇదే రోజు ప్రారంభించడం జరిగింది. దీన్ని ప్రారంభించింది ఎవరయ్యా అంటే P T Usha. Present Indian Olympic Association president ఎవరయ్యా అంటే పిటి ఉషా గారు. ఈమె రాసిన బుక్ పేరు వచ్చేసి గోల్డెన్ గన్. సో ఈ మూడు కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, గుర్తుంచుకోండి. నెక్స్ట్ క్వశ్చన్, నాటో సెక్రటరీ జనరల్గా ఇటీవల ఎవరు నియమితులయ్యారు? చూడండి, నాటో సెక్రటరీ జనరల్ ఆన్సర్ వచ్చేసి మార్క్ రూటే గారు. ఈయన రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ నుంచి అధికారంలోకి రావడం జరుగుతుంది. అయితే నాటో యొక్క ఫుల్ ఫామ్ చూసుకుంటే నార్త్ అట్లాంటిక్ ట్రీటీ ఆర్గనైజేషన్. దీని స్థాపన నైన్టీన్ ఫార్టీ నైన్లో జరిగింది. హెడ్ క్వార్టర్స్ బ్రస్సెల్స్, బెల్జియంలో ఉంటుంది. అయితే ఈ నాటోలో గల సభ్యదేశాలు చూసుకుంటే ముప్పై రెండు సభ్యదేశాలు ఉంటాయండి. అయితే ముప్పై రెండవ సభ్యదేశంగా స్వీడన్ చేరడం జరిగింది. అయితే ప్రజెంట్ నాటో యొక్క సెక్రటరీ జనరల్ అంటే ప్రజెంట్ మరియు అక్టోబర్ వరకు అధికారంలో ఉండే సెక్రటరీ జనరల్ అయిన జీన్స్ స్టోల్టెన్బర్గ్.
నెక్స్ట్ క్వశ్చన్, రెండు వేల ఇరవై నాలుగు డబ్ల్యూటీటీ కంటెండర్ లాగస్లో జరిగిన మహిళల సింగిల్స్ టైటిల్ను గెలుచుకున్న మొదటి మహిళా క్రీడాకారిణి ఎవరు? ఆన్సర్ శ్రీజ ఆకుల, తెలంగాణకు చెందినవారు. అయితే ఈమె ఫైనల్లో చైనాపై గెలవడం జరిగింది. ఎక్కడ జరిగిందయ్యా అంటే లాగోస్లో జరిగింది. ఇది నైజీరియా దేశంలో ఉంటుంది. ప్రస్తుతం భారత టేబుల్ టెన్నిస్ యొక్క మొదటి ర్యాంకులో ఎవరు నిలుస్తున్నారంటే మన హైదరాబాద్కు చెందిన శ్రీజ ఆకుల. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల రీయూజబుల్ లాంచింగ్ వెహికల్ పుష్పక్ను ఇస్రో మూడవసారి మరియు చివరిసారిగా విజయవంతంగా ఎక్కడ పరీక్షించింది? ఇది కూడా చాలా చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఇది ఆన్సర్ వచ్చేసి చిత్రదుర్గ, కర్ణాటకలో. అయితే దీనిని పరీక్షించడానికి ఉపయోగించిన హెలికాప్టర్ పేరు ఏంటంటే చినూక్. ఇది కూడా అడిగే ఛాన్స్ ఉంది. ఇస్రో స్థాపన నైన్టీన్ సిక్స్టీ నైన్ ఆగస్టు పదిహేను, head quarters Bengaluru, chairman S Somanath గారు. అయితే ఇంకో ఇంపార్టెంట్ క్వశ్చన్ ఫ్రెండ్స్, ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్, చాలా మందికి తెలియదు ఈ question. Department of space ministry వచ్చేసి ఎవరి ఆధీనంలో ఉంటుందయ్యా అంటే ప్రధానమంత్రి ఆధీనంలో ప్రజెంట్ ఉంది. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల రెండు వేల ఇరవై నాలుగు one world media press freedom అవార్డుతో ఏ దేశానికి చెందిన మహిళా మీడియా టీం అయిన బిలాన్ను సత్కరించారు? ఆన్సర్ సోమాలియా. అయితే ఇది మహిళల కోసం వాళ్ళ అధికారం కోసం పోరాడటానికి బిలాన్ మహిళల మీడియా టీంను యుఎన్డిపి రెండు వేల ఇరవై ఒకటిలో ఏర్పాటు చేయడం జరిగింది. దీన్ని ఏర్పాటు చేసింది బిలాన్ను యుఎన్డిపి ఏర్పాటు చేయడం జరిగింది. యుఎన్డిపి యొక్క ఫుల్ ఫామ్ వచ్చేసి యునైటెడ్ నేషనల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్. దీని స్థాపన వచ్చేసి నైన్టీన్ సిక్స్టీ ఫైవ్లో జరిగింది. హెడ్ క్వార్టర్ న్యూయార్క్లో ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, యుఎన్డిపి ఇచ్చే రిపోర్ట్లు రెండు ఉన్నాయి. హ్యూమన్ డెవలప్మెంట్ ఇండెక్స్ మరియు గ్లోబల్ జెండర్ ఇన్ఈక్వాలిటీ ఇండెక్స్ లేదా జెండర్ గ్యాప్ ఇండెక్స్. ఓకే, అయితే ప్రజెంట్ హ్యూమన్ డెవలప్మెంట్ ఇండెక్స్లో మన ఇండియా స్థానం నూట ముప్పై నాలుగవ స్థానంలో ఉంది. అయితే జెండర్ గ్యాప్ ఇండెక్స్లో మన ఇండియా స్థానం నూట ఇరవై తొమ్మిదవ స్థానంలో ఉంది. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల రెండు వేల ఇరవై నాలుగు హెన్లీ ప్రైవేట్ వెల్త్ మైగ్రేషన్ రిపోర్ట్లో భారతదేశం ఏ స్థానాన్ని పొందింది? ఆన్సర్ మూడో స్థానంలో ఉంది. అయితే ఈ టాప్ దేశాలు చూసుకుంటే China first place, second U K, third India. Private wealth migration report అంటే ఒక దేశం నుంచి అక్కడి కోటీశ్వరులు ఎంతమంది దేశం వదిలి వెళ్ళిపోతున్నారనే విషయంపై ఈ రిపోర్ట్ ఉంటుంది. ఇప్పటి వరకు మన ఇండియా నుంచి నాలుగు వేల మూడు వందల మంది కోటీశ్వరులు దేశం వదిలి వెళ్ళడం జరిగింది. అయితే ఎక్కువగా కోటీశ్వరులు ఏ దేశానికి వెళ్తున్నాయా అంటే యూఏఈకి వెళ్ళడం జరుగుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఎవరి అధ్యక్షతన కేంద్ర విద్యా మంత్రిత్వ శాఖ పరీక్షల పారదర్శక నిర్వహణ కోసం ఒక ఉన్నత స్థాయి కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది? వెరీ వెరీ ఇంపార్టెంట్ అనేది క్వశ్చన్. ఆన్సర్ వచ్చేసి డాక్టర్ కె రాధాకృష్ణన్ గారు. అయితే ఈయన మాజీ ఇస్రో యొక్క చైర్మన్. ప్రెజెంట్ కేంద్ర విద్యాశాఖ మంత్రి ఎవరయ్యా అంటే ధర్మేంద్ర ప్రధాన్. అయితే ఈ కమిటీ యొక్క ముఖ్య ఉద్దేశం పరీక్షల పారదర్శకంగా నిర్వహణ కోసం సలహాల కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది.
నెక్స్ట్ క్వశ్చన్, అరవై నాలుగవ ఇంటర్నేషనల్ షుగర్ ఆర్గనైజేషన్ కౌన్సిల్ సమావేశం ఇటీవల ఎక్కడ ప్రారంభమైంది? ఆన్సర్ న్యూఢిల్లీలో. అయితే ఈ ఇంటర్నేషనల్ షుగర్ ఆర్గనైజేషన్ కౌన్సిల్ యొక్క ప్రధాన కార్యాలయం వచ్చేసి లండన్లో ఉంటుంది. సభ్య దేశాలు ఎనభై ఐదు ఉన్నాయి. అయితే చక్కెరను ఎక్కువగా ఉపయోగిస్తున్న దేశం చూసుకుంటే మన ఇండియా మొదటి స్థానంలో ఉంది. ఇక చక్కెరను ఉత్పత్తి చేసే దేశాలు చూసుకుంటే మొదటి స్థానం క్యూబా, దీనినే షుగర్ బౌల్ ఆఫ్ వరల్డ్ అని కూడా అంటారు. Second place Brazil, third place India. ఉత్పత్తిలో మన ఇండియా స్థానం మూడో స్థానంలో ఉంది. ఇక షుగర్ ఉత్పత్తిలో మన ఇండియాలో మొదటి స్థానం చూసుకుంటే ఉత్తరప్రదేశ్ రాష్ట్రం ఉంటుంది. దీనినే షుగర్ బౌల్ ఆఫ్ ఇండియా అని అంటారు. చూడండి ఫ్రెండ్స్, షుగర్కి సంబంధించిన మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్ ఇక్కడ ఇవ్వడం జరిగింది. టేబుల్ షుగర్ అని సుక్రోజ్ అని అంటారు, ఫ్రూట్ షుగర్ అని ఫ్రక్టోజ్ అని అంటారు, బ్రెయిన్ షుగర్ అని గెలాక్టోజ్ అని అంటారు. గ్లూకోజ్ ప్లస్ గ్లూకోజ్ కలిస్తే మాల్టోజ్గా ఏర్పడుతుంది, గ్లూకోజ్ ప్లస్ ఫ్రక్టోజ్గా కలిస్తే సుక్రోజ్గా ఏర్పడుతుంది. ఇక్కడ ఇంకో క్వశ్చన్ మిస్ అయింది ఫ్రెండ్స్, అతి తీయని చక్కెర అని దేనిని అంటారు? దీనికి ఆన్సర్ కామెంట్ ద్వారా తెలియజేయండి friends. Very very important question ఇది, అతి తీయని చక్కెర. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల టీ ట్వంటీ ప్రపంచ కప్లో వరుసగా రెండు హ్యాట్రిక్లు సాధించిన ప్రపంచంలోనే మొదటి బౌలర్ ఎవరు? Answer Pat Cummins. అయితే టీ ట్వంటీ గురించి ఇంపార్టెంట్ క్వశ్చన్ ఒకసారి రివిజన్ చేసుకుందాం. హోస్ట్ చేసిన దేశాలు అమెరికా, వెస్టిండీస్. అయితే ప్రజెంట్ నిర్వహించే సీజన్ వచ్చేసి తొమ్మిదవ సీజన్. ఓకే, బ్రాండ్ అంబాసిడర్గా యువరాజ్ సింగ్, క్రిస్ గేల్ మరియు హుసేన్ బోల్ట్. అయితే ప్యాట్ కమిన్స్ గారు హ్యాట్రిక్ తీసిన దేశాలు చూసుకుంటే బంగ్లాదేశ్ మీద ఒకసారి, ఆఫ్ఘనిస్తాన్ మీద ఒకసారి, ఈ సీజన్లోనే రెండుసార్లు హ్యాట్రిక్ తీయడం జరిగింది. ఫ్రెండ్స్, నెక్స్ట్ నిర్వహించే వరల్డ్ కప్ గురించి ఇంపార్టెంట్ పాయింట్ చూద్దాం ఫ్రెండ్స్. వెరీ వెరీ ఇంపార్టెంట్ అంటే రెండు వేల ఇరవై ఆరులో టీ ట్వంటీ ప్రపంచ కప్ హోస్ట్ చేసే దేశాలు ఏమిటయ్యా అంటే ఇండియా మరియు శ్రీలంక. ఈ రెండు దేశాలు రెండు వేల ఇరవై ఆరు T twenty world cup host చేయనున్నాయి. రెండు వేల ఇరవై ఎనిమిదిలో ఆస్ట్రేలియా మరియు న్యూజిలాండ్, రెండు వేల ముప్పైలో ఇంగ్లాండ్, వేల్స్, స్కాట్లాండ్ మరియు ఐర్లాండ్ ఈ నాలుగు దేశాలు రెండు వేల ముప్పైలో హోస్ట్ చేయనున్నాయి. అయితే రెండు వేల ఇరవై ఏడులో వన్డే యొక్క ఐసీసీ క్రికెట్ వరల్డ్ కప్ నిర్వహించే దేశాలు ఏమిటయ్యా అంటే సౌత్ ఆఫ్రికా, నమీబియా మరియు జింబాబ్వే. సో ఇవి ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకొని ఎక్కడైనా రాసుకోండి. Next question, vice chief of army staff పదవికి ఇటీవల ఎవరు నియమితులయ్యారు? ఆన్సర్ ఎన్ఎస్ రాజా సుబ్రహ్మణి. అయితే ఫ్రెండ్స్, ఇవి ఈ మధ్య కాలంలో నియమితులైన వారు. చూడండి, చీఫ్ ఆఫ్ ఆర్మీ స్టాఫ్ వచ్చేసి Manoj Pande, chief of naval staff వచ్చేసి admiral Dinesh Kumar Tripathi, chief of the air staff వచ్చేసి విఆర్ చౌదరి, సిడిఎస్ అనిల్ చౌహాన్ గారండి. అయితే national security advisory of India Ajit Doval. Next, ఇటీవల వరల్డ్ క్రాఫ్ట్ సిటీ హోదాను పొందిన ఇండియాలో నాలుగో నగరం ఏది? ఆన్సర్ శ్రీనగర్. అయితే నాలుగు నగరాలు చూసుకుంటే జైపూర్ రాజస్థాన్, మలప్పురం కేరళ, మైసూర్ కర్ణాటక మరియు శ్రీనగర్ యూనియన్ టెరిటరీ.
Next question, India six G alliance ఏ దేశానికి చెందిన ఔలు యూనివర్సిటీతో ఒప్పందం చేసుకుంది? ఆన్సర్ ఫిన్లాండ్కు చెందిన ఔలు యూనివర్సిటీతో ఒప్పందం చేసుకోవడం జరిగింది. ఫిన్లాండ్ గురించి తెలుసుకుంటే ఫిన్లాండ్ రాజధాని Helsinki, currency euro, president Alexander Stubb. Next question, ఇటీవల స్కూల్ ఇన్ ఏ బాక్స్ కార్యక్రమాన్ని ఏ రాష్ట్రం ప్రారంభించింది? School in a box. Answer Assam రాష్ట్రం దీన్ని ప్రారంభించింది. అస్సాం యొక్క ప్రజెంట్ ముఖ్యమంత్రి హిమంత బిశ్వ శర్మ గారు దీనిని ప్రారంభించడం జరిగింది. అయితే వరద ప్రభావిత ప్రాంతాల్లో దీనిని నిర్వహించడం జరుగుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, రెండు వేల ఇరవై నాలుగు బ్రిక్స్ గేమ్స్ పతకాల పట్టికలో ఇండియా ఏ స్థానంలో ఉంది? ఆన్సర్ ఎనిమిదవ స్థానం. అయితే దాంట్లో మన ఇండియా గెలిచిన పతకాలు మొత్తం ఇరవై తొమ్మిది పతకాలు ఉన్నాయి. అవి మూడు గోల్డ్, ఆరు సిల్వర్ మరియు ఇరవై బ్రోంజ్. అయితే ఈ బ్రిక్స్ గేమ్స్ అనేది ఎక్కడ జరిగిందయ్యా అంటే రష్యాలోని కజాన్లో జరిగింది. ఎప్పుడంటే జూన్ పన్నెండు నుంచి ఇరవై మూడు వరకు. టాప్లో ఉన్న దేశం రష్యా. అయితే రెండు వేల ఇరవై నాలుగు బ్రిక్స్ గేమ్స్ యొక్క మస్కట్ వచ్చేసి బ్రిక్సిక్ లియోఫర్డ్. ఇది లియోపర్డ్. అయితే బ్రిక్స్ గురించి ఇంపార్టెంట్ పాయింట్ చూద్దాం ఫ్రెండ్స్. బ్రిక్స్ యొక్క ఫుల్ ఫామ్ వచ్చేసి Brazil, Russia, India, China, South Africa. ఈ ఐదు దేశాలు కలిసి రెండు వేల తొమ్మిది జూన్ పదహారున బ్రిక్స్గా ఏర్పడింది. దీని యొక్క హెడ్ క్వార్టర్ చైనాలోనే షాంఘైలో ఉంటుంది. రెండు వేల ఇరవై నాలుగులో బ్రిక్స్ సమావేశం ఎక్కడ జరుగుతుంది అంటే రష్యాలో జరుగుతుంది. ఈ సమావేశంలో కొత్తగా ఐదు దేశాలు ఈ కూటమిలో పాల్గొననున్నాయి. అవి ఈజిప్ట్, ఇథియోపియా, ఇరాన్, యుఏఈ మరియు Saudi Arabia. Very very important friends. Next question, ఇటీవల UNESCO జాబితాలో చేరిన భారతదేశంలోని మొదటి సాహిత్య నగరం ఏది? చాలా చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్ ఇది. ఆన్సర్ కోజికోడ్. జూన్ ఇరవై ఆరున UNESCO కోజికోడ్ను సాహిత్య నగరంగా చేర్చిన రోజునే కేరళ ప్రభుత్వం జూన్ ఇరవై ఆరును కోజికోడ్ సాహిత్య నగర దినోత్సవంగా ప్రకటించడం జరిగింది. అయితే UNESCO సంగీత నగరంగా గ్వాలియర్ నగరం చేరింది. మొదటి సాహిత్య నగరం వచ్చేసి కోజికోడ్, మొదటి సంగీత నగరంగా గ్వాలియర్ను UNESCO గుర్తించింది. చూడండి ఫ్రెండ్స్, ఈ కోజికోడ్ గురించి వెరీ వెరీ ఇంపార్టెంట్ పాయింట్ చూద్దామండి. ఈ కోజికోడ్లోనే పద్నాలుగు వందల తొంభై ఎనిమిదిలో పోర్చుగీస్ వారైన వాస్కోడిగామా ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ ఆయన వచ్చినప్పుడు అక్కడి రాజు వచ్చేసి జామిరిన్ గారు. అందరికీ తెలిసింది ఈ రెండు క్వశ్చన్లు. అయితే ఫ్రెండ్స్, ఈ కోజికోడ్ యొక్క పాత పేరును మీరు కామెంట్ ద్వారా తెలియజేయండి ఫ్రెండ్స్, ఇంపార్టెంట్ క్వశ్చన్ ఇది. అయితే UNESCO గురించి ఇంపార్టెంట్ పాయింట్ చూద్దాం. UNESCO యొక్క ఫుల్ ఫామ్ వచ్చేసి United National Educational Scientific and Cultural Organization. అయితే UNESCO యొక్క వరల్డ్ హెరిటేజ్ సైట్స్ మొత్తం నలభై రెండు.
వాటిలో కొత్తగా చేరిన ముప్పై తొమ్మిదవదిగా రామప్ప దేవాలయం తెలంగాణలో ఉంటుంది. నలభైవది ధోలవీర గుజరాత్లో ఉంటుంది. నలభై ఒకటవది శాంతినికేతన్ వెస్ట్ బెంగాల్లో ఉంటుంది. నలభై రెండవది హోలేశ్వర్ దేవాలయం కర్ణాటకలో ఉంటుంది. ఈ రెండింటిని రెండు వేల ఇరవై మూడులో UNESCO సమావేశమైన రియాద్లో చేర్చడం జరిగింది. అయితే ఇంకో ఇంపార్టెంట్ క్వశ్చన్ చూడండి ఫ్రెండ్స్, రెండు వేల ఇరవై నాలుగులో UNESCO సమావేశం ఎక్కడ జరుగుతుంది అంటే మన ఇండియాలోని ఢిల్లీలో జరుగుతుంది. ఎప్పుడంటే జూలై ముప్పై ఒకటిన ఇది జరుగుతుంది. అయితే UNESCO యొక్క స్థాపన చూసుకుంటే నైన్టీన్ ఫార్టీ ఫైవ్లో జరిగింది. దీని ప్రధాన కార్యాలయం ప్యారిస్. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల అంతర్జాతీయ మహిళా దినోత్సవం ఎప్పుడు జరుపుకున్నారు? ఆన్సర్ జూన్ ఇరవై నాలుగున. దీని యొక్క థీమ్ వచ్చేసి ఇంక్లూసివ్ డిప్లొమసీస్. నెక్స్ట్ క్వశ్చన్, ప్రసిద్ధ అంబుబాచి మేళా ఇటీవల ఎక్కడ ప్రారంభమైంది? ఆన్సర్ అస్సాంలో ఈ అంబుబాచి మేళా ప్రారంభమైంది. ఇది కామాఖ్యాదేవి ఆలయం లేదా కామాఖ్యమాత ఆలయంలో ప్రారంభమైంది. అయితే ఈ దేవాలయంలో యోని యొక్క పూజ చేయడం జరుగుతుంది. సో ఇవి ఫ్రెండ్స్ ఈ రెండు రోజుల most important current affairs. Friends, ఇప్పటిదాకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఇవన్నీ మీకు ఫ్రీయే కానీ మాకు చాలా హెల్ప్ అవుతుంది మరియు సపోర్ట్గా ఉంటుంది. Thank you. జై హింద్.